రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ జాగర్లమూడి దుర్గా ప్రసాద్, సిఇఓ గ్రామ్ బజార్ని మాట్లాడుతున్నాను. ఇక్కడ మేము కిసాన్ ఎక్స్పోలో మన స్టాల్ పెట్టాం. నిన్న ఇవాళ అంటే పదహారు పదిహేడవ తారీఖుల్లో కిసాన్ ఎక్స్పోలో నాకు ఎప్పటి నుంచో ఒక నాలుగైదు నెలల నుంచి ఒక కోరిక ఉండింది. ఆ కోరిక ఏమిటంటే, రైతులు వాళ్ళకి భగవంతుడిచ్చిన శక్తి ద్వారా ఏదైతే వాళ్ళు ఒక పరిష్కారాన్ని కనుక్కున్నారో, అది పురుగుని తగ్గించడానికి కానీ బలానికి ఇవ్వటానికి కానీ, ఆ పరిష్కారాలకు వేదిక కింద రైతులందరూ మాట్లాడుకునే విధంగా రైతు మాట అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం అనుకున్నాం. నిన్న కిసాన్ ఎక్స్పోలో మొదటి రోజున పాలాది మోహనయ్య గారని retired chief general manager NABARD, chief general manager NABARD కంటే ఆయన రైతుగా రైతులకు ఎంతో ఎనలేని కృషి చేశారు. అందుకని వారిని నేను పిలవంగానే రావటం జరిగింది. నిన్న అది మొదలుపెట్టాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే రైతులు అందరం కలవాలి. రైతులు సేంద్రియ పద్ధతిలో పండించేటప్పుడు ఆ రైతులు వాళ్ళ ఏ విధంగా చేశారు అన్నదానికి ఒక వేదిక ఇప్పటిదాకా కనిపించలేదు. ఆ వేదికని భర్తీ చేయటానికి మా వంతు కృషిగా గ్రామ బజార్ తరఫున రైతు మాట అని పెట్టాం. ఇది అందరికీ ఓపెన్ ఇన్విటేషన్. అంటే ఎవరైనా సరే నేను పలానా విధంగా చేశాను అని గనక చెప్తే దానిని మనం రైతు మాట ప్రోగ్రాం కింద పెట్టి మనం దీనిని మిగతా రైతులు అందరూ వినే వాళ్ళకి చెప్తాం. ఇది మొట్టమొదట మొదలు పెట్టాం కాబట్టి మొదట కొంచెం నెమ్మదిగా ఉన్నా బాగా అభివృద్ధి చెందుతుందని ఇవాళ. ఎందుకంటే రైతులకు ఒక పరిష్కార మార్గం కనపడట్లేదు. రైతులందరూ ఒక అయోమయ స్థితిలో ఉన్నారు, ఏ ప్రోడక్ట్ వాడాలా, ఏమి చెయ్యాలా అని. అందుకని ఒక సాటి రైతు చెప్పింది కూడా మనం వింటే అది ఉపయోగపడేటట్టుగా గనక ఉంటే అది అందరు రైతులు ఉపయోగించుకుంటారని, అది నిష్పక్షపాతంగా లాభాపేక్ష లేకుండా మేము రైతులకి సేవ చేసే విధంగా పెట్టింది రైతు మాట. గ్రామ బజార్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము అమ్ముతాం, కానీ రైతు మాటలో గ్రామ బజార్ ప్రోడక్ట్ వాడిన వాళ్ళకే కాదు, ఏ రైతులైనా సరే ఆ రైతులు ఆ ప్రోడక్ట్ మేము ఈ పరిష్కారాన్ని చూపించాము అని అంటే దానిని చెప్పటం కోసం మేము దాంట్లో వాళ్ళది పెడతాం. మనం గ్రామ బజార్ స్థాపించి ఒక పది సంవత్సరాల పైన అవుతుంది. గ్రామ బజార్ అంటే రైతులతో తయారు చేయబడిన ఏదైనా సరే ఏ రసాయనాలు లేకుండా తయారు చేసి వాళ్ళందరినీ కలిపేసి వాళ్ళందరికీ ఒక మార్కెటింగ్ వ్యవస్థని కలపటమే గ్రామ బజార్ అంటే ఒక ముఖ్య ఉద్దేశం. అది చాలా మటుకు మనం సక్సీడ్ అవుతున్నాము. ఈ సక్సీడ్ అవుతున్నాక పండించిన పంటకి రైతులకు ఒక మంచి గిట్టుబాటు ధర రావాలని భారత ప్రభుత్వం తయారు చేసిన ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలే కాకుండా చిన్నవాళ్లను కూడా మనం ఏం చేస్తున్నామంటే రైతులందరితోనూ కూడా మనం మీరు పండించిన పంటని సేంద్రియంగా గనక పండిస్తే రైతులకి అందజేసే విధంగా కూడా తయారు చేయటానికి గ్రామ్ బజార్ ఇప్పుడు ఒక కొత్త ప్రోగ్రాం తయారు చేసింది. అది మనం ఇప్పుడు హైదరాబాద్లో మొదలుపెట్టాము. మొదలుపెట్టి చాలా తక్కువ రోజులైంది, ఒక నెల కూడా కాలేదు. కానీ మనకు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తూ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇట్లా వీటిల్లో మనం ముఖ్యంగా మొట్టమొదట నేను మన అందరం మామూలుగా తినేది భోజనంలో అన్నం. అన్నం గురించి నేను కొన్ని చెప్పదలుచుకున్నాను. అందులో ఒకటేంటంటే, మనం ఇవాళ కూలి సమస్య ఎక్కువైపోవటంతో మనం ప్రతి ఒక్కళ్ళము ప్రపంచవ్యాప్తంగా నిషేధింపబడ్డ గడ్డి మందును మనం వాడుతున్నాం. ఆ గడ్డి మందుకు ప్రత్యామ్నాయంగా కారకొల్లు గ్రామం నుంచి గల్లా చంద్రశేఖర్, మురళి వాళ్ళ ఐదుగురు మిత్ర బృందం కలిపి ఒక పద్దెనిమిది ఏళ్ల క్రితం తయారు చేసి పేటెంట్ పొంది ప్రపంచంలోనే మొట్టమొదటి హెర్బల్ కలుపు నివారణ, ఆకులతో తయారు చేయబడిన కలుపు నివారణ దీన్ని తయారు చేసాం. మనం ఇది నాలుగు సంవత్సరాల నుంచి రైతులందరికీ ఇస్తా ఉన్నాం. మనం ఎక్కడా మధ్యవర్తుల ద్వారా అమ్మమండి, ఇది దళారీ వ్యవస్థ ఉండదు, నేరుగా రైతుకే ఇస్తాం. ఇందులో మీకు ముఖ్యంగా ఒకటి చూపించదలుచుకున్నాను. అదేమిటంటే weed zap అని, అంటే మీకు కనపడటం కోసం అని చెప్పి ఇట్లాగా ఇది ఆకులతో చేసిన కషాయం అండి. ఇది మూడు ఎకరాలు, మూడు లీటర్లు ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. ఇది చౌడు భూమి కాకపోతే, చౌడు భూమి కనుక అయితే ఆరు లీటర్ల నుంచి పది లీటర్ల దాకా వాడాలి, ఆ పీహెచ్ లెవెల్ పెరుగుతున్న దాన్ని బట్టి. ఇది వేస్తే చౌడు ఉండదు. ఈ ఆకుల్లో ఉన్న ఒక గొప్పతనం ఏమిటంటే, మనకి ఆ పని అయిపోయాక కలుపు నివారించాక బలానికి మారిపోతూ ఉంది, ఎరువులు కూడా తగ్గించేసుకోవచ్చు. దాని తర్వాత మనం growth fit అని ఒకటి ఇస్తామండి. ఇది కూడా ఆకులతో తయారు చేసిందే. ఇది మన దగ్గర అన్ని ఆకులతో తయారు చేసినవేనండి. ఇందులో ఏ ఎరువులు వేయకుండా ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక వంద నుంచి నూట యాభై ఎకరాల లోపు రైతులు వరిలో కలుపుకి, బలం నివ బలానికి, పురుగు మందులకి మొత్తం కలిపి ఎనిమిది లీటర్లు వాడితే ఎనిమిది లీటర్లు కలిపి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుందండి. దీంతోనే చేస్తున్నారు. పంట దిగుబడి పెరిగింది, విత్తన నాణ్యత పెరిగింది. ఇట్లా చేసినవన్నీ కూడా ఆ రైతుల అనుభవాలు పెట్టి ఆ రైతులు నేరుగా అమ్ముకోవటానికి కూడా ఒక వేదిక ఏర్పరుస్తున్నాం. కారులో ఈ రైతు సదస్సుకు వస్తుంటే గుంటూరు జిల్లా కొలిపర్ల అని ఆ ఊరి నుంచి ఒక రైతు ఫోన్ చేశాడు. ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి సార్, మీ వీడియోలు వింటా ఉన్నాను, మీరు మధ్యలో క్యాన్సర్ వస్తుందని చెప్పారు, మా ఊర్లో ఇప్పటికి ఆరుగురు చచ్చిపోయారండి, ఇక ముగ్గురు సీరియస్ స్టేజ్లో ఉన్నారండి అని అన్నాడు. చాలా బాధ వేస్తుంది, కానీ ఈ అవగాహన ఇంకా లేకపోవటంతో ఇది చాలా ఇంకా ఎక్కువైపోతుంది. అది చాలా దురదృష్టకరం. నేను ప్రతి గ్రామం వెళ్ళినప్పుడు మొట్టమొదటి ప్రశ్న ఏం అడుగుతానంటే, మీ ఊర్లో క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారా, కిడ్నీ పేషెంట్లు ఉన్నారా అని అడుగుతాను.
ఇప్పటిదాకా నాకు ఏ ఊర్లోనూ లేరు అని చెప్పలేదండి. ఇది ఆనందించేదో లేకపోతే గొప్పగా కాదు, కానీ బాధతో రైతులకు అవగాహన లేకపోవటంతో లేబర్ ప్రాబ్లం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుందని కలుపు మందు వాడుతున్నారు. ఈ కలుపు మందు అన్నిట్లోకి పరమ ఘోరాతి ఘోరమైంది. మీరు ఎక్కడైనా చూడండి, రైతులందరూ ఏ ఊర్లో అయినా ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నిస్తే గడ్డి మందు తాగిన వాళ్ళని ఒక్క డాక్టర్ కూడా ఎక్కడా బతికించలేకపోయాడు. మిగతా మందులు తాగితే బతికిచ్చాడు, కానీ దీన్ని ఎక్కడా బతికించలేదు. అండ్ మన భూ కార్బన్ శాతం పూర్తిగా తగ్గిపోయింది. మన దగ్గర పాయింట్ త్రీ సెవెన్ ఉంటే గొప్పగా ఉందండి చాలా చోట్ల. ఇదే అన్నిట్లోకి వెనకబడి ఉన్న ఆఫ్రికా దేశాల్లో త్రీ పాయింట్ సెవెన్ ఉంది. అక్కడ ఏది పండి వేసినా కూడా బంగారం మాదిరి పండుతుంది. మనం ఇవాళ పది బస్తాలు వరికి వాడుతున్నారు, ఇది ఎరువులు. ముప్పై నుంచి అరవై బస్తాలు మిర్చికి వాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మందులు కొట్టి దాన్ని మనం ఒక ఆక్సిజన్ మీద పెట్టినట్టు పెడుతున్నాం అన్నమాట. ఇది అవసరమా మనకి? కానీ అవసరం లేదు అని తెలిసిన ప్రత్యామ్నాయం లేకపోవటంతో రైతులు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి చెప్పటం కోసమని ఈ పాయింట్ చెప్తా ఉన్నాను. అట్లాగే మన తోటల్లో కానీ లేకపోతే మిర్చి, టమాటా, వంగ వీటిల్లో వేరుకుళ్ళు వ్యాధి అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇది అంటే ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం ఉంది. దానికి కూడా మన దగ్గర ఫస్ట్ టైం హెర్బల్ సొల్యూషన్ వచ్చింది. ఆ హెర్బల్ సొల్యూషన్తో మనం దగ్గర దగ్గర ఎకరాలు కాదు, ఒక్క బత్తాయిలోనే లక్షా యాభై వేల మొక్కలు సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరాల మొక్కల దాకా మనం బతికిచ్చినవి ఉన్నాయి. అట్లాగే మామిడి, సపోటా ఏది తీసుకున్నా కూడా మనం ప్రతి గ్రా పంటకి ఇచ్చాం, పూల తోటలకి ఇచ్చాం, చామంతులకి ఇచ్చాం. అన్నిటికంటే ఆశ్చర్యమైనది ఏంటంటే ఇప్పటిదాకా వేరుకుళ్ళు వ్యాధి బంతేస్తే రాదు అని అంటారు. అదే మనం గుంటూరు జిల్లాలో పది సంవత్సరాల నుంచి వేస్తున్న బంతి రైతులకు ఒక నలుగురికి ఇచ్చాం. అసలు బంతికి నెమటోడ్స్ రావటం ఏమిటి అని అంటే భూమిలో ఏమీ లేదు అనేది అర్థమవుతుంది. అంటే అసలు భూమికి ఏ విధమైన శక్తిని తట్టుకోలేదు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అనేది మనకు అర్థమవుతా ఉంది. వీటి కోసం అని చెప్పి మనం nem zap అని ఒక ప్రోడక్ట్ ఉందండి. ఈ nem zap ఈ నెమ్జాప్ను కనుక వాడేటట్టయితే మనం ఈ సంవత్సరం ముప్పై ఐదు ఎకరాల్లో తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రాలో ముప్పై ఐదు ఎకరాల్లో మనం మిర్చికి ఇచ్చామండి. చాలా బాగుందని రిజల్ట్ వచ్చింది. వచ్చే సంవత్సరం మిర్చి తోటలో ముప్పై వేల రూపాయలతో బలం పురుగు మందుతో వ్యవసాయానికి సరిపోతుంది అన్న దీంతో ఒక రెండు మూడు వందల ఎకరాలు వేయబోతున్నారు. ఇది ఎంత ఆనందంగా ఉందంటే ఇవాళ మిర్చి రైతు ఎవరిని ఏ ఎంత అవుతుంది అని అంటే తక్కువలో తక్కువ లక్ష రూపాయలు తక్కువ ఎవరు కాదని అంటా ఉన్నారు. యాభై బస్తాల నుంచి అరవై బస్తాలు వాడుతున్నారు ఎరువులు. ప్రతి మూడు రోజులకి మూడు వేల రూపాయలు విలువ చేసే ముప్పై ఏడు ఎంఎల్ బుడ్డి కొడుతున్నారు. మరి ఎన్ని రకాల పురుగు మందులతో కొట్టిన దాన్ని మనం రోజు మనం భోజనంలో తీసుకుంటా ఉన్నాం. అందువల్ల ఇది కనుక వస్తే గ్రామ బజార్ మా వంతుగా పండించిన రైతులు కూడా మేము భూమికే కాదు సమాజానికి కూడా పనిచేస్తున్నాము, ఎరువులు తగ్గించి మేము సబ్సిడీ తీసుకోవట్లేదు అని చెప్పగలిగిన రైతాంగం కోసం గ్రామ్ బజార్ మంచి ఉద్దేశం ఉన్న అగ్రిటోన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము రైతులందరికీ తెలియజేయటానికి సంతోషిస్తున్నామండి.